ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతిని పురస్కరించుకుని ఇరవై మూడవ వార్డు, ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్లు, పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి ఘన నివాళులర్పించారు.
స్థానిక చంద్రబాబు నాయుడు కాలనీలోని రాజీవ్ గృహకల్ప వద్ద గల మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి ఇరవై మూడు, ఇరవై నాలుగు వార్డు పార్టీ నాయకులు, కౌన్సిలర్లు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్ పెదలంక లావణ్య వెంకటేశ్వరరావు, tenali టౌన్ విభాగ ఉపాధ్యక్షుడు షేక్ పెదసుబాని, మేకల సురేష్, కృష్ణారెడ్డి, జి సుబ్రహ్మణ్యం, ఇరవై మూడో వార్డు ప్రెసిడెంట్ షేక్ గౌస్, షేక్ బూబా, షేక్ యూసఫ్, షేక్ జిలానీ, షేక్ నన్నే, షేక్ నాగూరా, చెన్నయ్య, ఎస్ రఘురామిరెడ్డి, రాగిపూల లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
విగ్రహం పడుతుందా?
అందరికీ నమస్కారం. ఈరోజు మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు మరి ఎంతో ప్రతిష్ట ప్రతిష్టాత్మకంగా మరి ఆ రోజుల్లోనే ఇక్కడ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి సీఎం చేతుల మీదుగా మరి ఇక్కడ రాజు స్వగృహ అపార్ట్మెంట్స్ ఇవాళ నాలుగు వందల పది పదహారు బ్లాకులు ఇక్కడ నిర్మించి నాలుగు వందల పదహారు కుటుంబాలు ఇక్కడ జీవిస్తున్నాయంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఘనతే. ఇక్కడికి రాగానే మాకు ఎమ్మటే గుర్తొచ్చేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన మరి ప్రజల కోసం ఎంతో శ్రమించి మరి సంక్షేమంలో ముందుకు నడిపిస్తా మరి అనేక సంక్షేమాలు వన్ not eight కానీ, రాజు ఆరోగ్యశ్రీ కానీ, మరి ఫీజు రియంబర్స్మెంట్స్ కానీ, మరి వాళ్ళ దేశానికి ఆదర్శంగా నిలిచినటువంటి గొప్ప పరిపాలన అందించట్లో ముఖ్యుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు స్థానిక ఇరవై మూడవ వార్డు రవీంద్రనాథ్ కాలనీలో అపార్ట్ రాజీవ్ గృహకల్ప అపార్ట్మెంట్స్ దగ్గర మన వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఇవాళ డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా మా యువత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్ళి ఐదేళ్ల తర్వాత కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి మాలాంటి యువత ముందుకెళ్ళి జగనన్నను శివన్నను మళ్ళీ గెలిపించుకుంటామని చెప్పి రాజశేఖర రెడ్డి మా ముస్లిమ్స్కి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ చేసిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది రాజశేఖర రెడ్డి గారే.